Annamayya నడిచినటువంటి కాలిబాటను శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా 24-25 సంవత్సరాలుగా ఆయన బాటలో నడుస్తూ ఉన్నారు ఈ జిల్లా వాసులందరూ కూడా. మేము కూడా ఆయన యొక్క బాటలో మేము కూడా ఇది 11వ సంవత్సరం ఈరోజు కడప నుంచి శ్రీవారి యొక్క భక్తుల సమూహంతో మేము కూడా శ్రీవారి సన్నిధికి చేరుకుంటూ ఉన్నాం. మరి టీటీడీ వారిని ఎన్నోసార్లు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారు కూడా అడగడం జరిగింది, annamayya కాలిబాటను అభివృద్ధి చేయమని చెప్పి. గత ప్రభుత్వంలో సర్వే చేయడము, తర్వాత రూట్ మ్యాప్ రావడము, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు అనేక మంది ఈ జిల్లా వ్యాప్తంగా భక్తులందరూ కూడా ఎన్నో రోజులుగా ఈ డిసెంబర్ నెల వస్తుంది, ఖచ్చితంగా అందరం కూడా annamayya కాలిబాటన శ్రీవారిని దర్శించుకుంటామని చెప్పేసి అందరూ కూడా భావించారు. కానీ ఈరోజు అనేక రక్షణ కల్పించాల్సినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ టీటీడీ కానీ ఈరోజు రక్షణ కల్పించకుండా చేతులెత్తేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనము దేవుని ఏం కోరుకుంటాం, దేవుని సన్నిధానంలో గడపడం కోసం మార్గం ఎంచుకుంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం ఎంచుకుంటారు. మరి అటువంటిది టీటీడీ వారు ఈరోజు ఆ దర్శన భాగ్యం కల్పించకపోవడం చాలా దురదృష్టం. ఏది ఏమైనా కూడా ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన నిమిత్తం ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా కూడా ఈ జిల్లా వాసులు కావచ్చు, ఆయన భక్తులు కావచ్చు, అందరూ కూడా శ్రీ annamayya కాలిబాటను ఎంచుకోవడము, ఈరోజు ఆ దర్శించడం కోసం మేమందరం కూడా బయలుదేరుతూ ఉంటాం. మరి ఇప్పుడైనా కూడా ఆ భగవంతుడు వారికి ఒక మంచి బుద్ధిని ప్రసాదించి కాలిబాటన అభివృద్ధి చేసి మా కడప జిల్లా, annamayya జిల్లా వాళ్ళందరికీ కూడా ఆ మార్గం సుగమం చేయాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటా ఉంటాం.